హాయ్ అండి. ఈరోజైతే వెరైటీగా మనము ముల్లంగితో పచ్చడి చేసుకుందాం. యాక్చువల్గా ఇదైతే చాలామందికి తెలుసు. దీనికోసం అయితే మనము ఒక పావు కేజీ రాడిష్ తీసుకుందాము. ఇందులో మినప్పప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ధనియాలు, పల్లీలు వేసుకుందాము. పచ్చి ఉల్లిపాయ, టమాటా కూడా కావాలి. పచ్చిమిర్చితో చేసుకోవచ్చు, లేదంటే ఎండుమిర్చితో కూడా చేసుకోవచ్చు. ముందుగా అయితే ఒక ప్యాన్ తీసుకొని కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మీ దగ్గర ఉన్న పప్పులు ఏవైతే ఉన్నాయో మినపప్పు, పచ్చిశనగపప్పు, కొంచెం పల్లీలు, అలాగే ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఇవన్నీ కూడా కొద్దిగా లైట్గా వేయించండి. ఆ తర్వాత అదే వేయించిన వాటిలోకి కొంచెం ఒక 15 నుంచి 20 పచ్చిమిర్చి వరకు తీసుకోండి. వాటిని సగానికి తుంపి కడిగి శుభ్రంగా తుంపుకొని వేయించుకోవాలన్నమాట. ఇవన్నీ బాగా వేయించుకోవాలి. ఇవన్నీ వేగాక తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక జార్లో వేసుకోవాలి. మీరు రోట్లో నూరుకున్నట్టయితే ఇవన్నీ తీసి పక్కన పెట్టుకోండి. వెల్లుల్లిపాయలు, జీలకర్ర మీరు పచ్చివైనా వేసుకోవచ్చు, ఈ ఆయిల్లో అయినా వేయించుకోవచ్చు. ఆ తర్వాత ముల్లంగిని శుభ్రంగా కడిగి పొట్టు తీసి ముక్కలు కట్ చేయండి. ముల్లంగి అయితే హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి. ముల్లంగి మనకి బ్లడ్ ప్రెషర్ కంట్రోల్ చేస్తుంది, షుగర్ లెవెల్ని కంట్రోల్ చేస్తుంది, అలాగే గుండెకు సంబంధించినవి వ్యాధులు ఏమైనా ఉంటే కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడ ఒక థైరాయిడ్ ఉన్న వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళందరూ ఈ ముల్లంగిని తీసుకోవచ్చు. బాడీని న్యాచురల్గా కూల్ చేస్తుంది. నార్మల్గా అయితే మనకు నార్మల్గా వేడి చేస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఈ ముల్లంగిని 10 రోజులకు ఒకసారి లేదా నెలలో 2 సార్లు అలా కర్రీగా కానీ, లేదంటే ఇలా చట్నీగా కానీ, లేదంటే స్నాక్ ఐటెంలో సన్నగా కట్ చేసుకొని పొడుగ్గా మనము ఆలు ఎలా చేసుకుంటామో ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా అలా చేసుకొని తీసుకున్నా సరే మీకు హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయన్నమాట. ఇంకా డైజెషన్ కూడా మంచిగా ఇండైజెషన్ ఉన్న వాళ్ళు తీసుకుంటే ఇది మంచిగా ఉపయోగపడుతుంది అన్నమాట. ఇవన్నీ వేయించుకున్నాం కదా, ఇవన్నీ తీసి జార్లో పెట్టుకొని మిగిలిన అదే ఆయిల్లోకి ముల్లంగి, టమాటో, ఒక ఆనియన్ తీసుకొని వేయించుకోవాలన్నమాట. ముల్లంగి వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మనం చూడంగానే ముందైతే క్యారెట్ టకటక తీసుకుంటాము. నార్మల్గా క్యారెట్ని అయితే అలా రా క్యారెట్ తినొచ్చు కదా, దానివల్ల అయితే తీసుకుంటాము. కానీ ముల్లంగిని మాత్రం ఇగ్నోర్ చేస్తూ ఉంటాము. అలా కాకుండా ఈ ముల్లంగిని కూడా మన వంటల్లో వాడుతూ ఉంటే పిల్లలకి అలాగే పెద్దలకి ఏదో ఒక రకంగా ఇవి మన బాడీలోకి చేరితే మనకి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. దీంట్లోకి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా తీసుకోవాలండి. ఈ ముల్లంగి మీకు ఎక్కడ స్మెల్ ఏమి రాదు. కాకపోతే ముందుగా అయితే ముల్లంగిని వేయించండి. ముల్లంగి కొద్దిగా కలర్లోకి వచ్చిన తర్వాత టమాటా, చింతపండుని యాడ్ చేసేసి ఉడికించుకోండి. మూత పెట్టి ఉడికించుకోవచ్చు. ఇవన్నీ కూడా పక్కన పెట్టుకొని ముందు పచ్చిమిర్చి, మిగిలిన పప్పులు, అలాగే ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి వేసిన మిశ్రమాన్ని ఉప్పేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఆ తర్వాత టమాటో, ముల్లంగి, ఆనియన్ వేయించి పెట్టుకున్నవి కూడా వేసేసి మీరు మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసేసుకోవచ్చు. అలా చేసిన తర్వాత దీన్ని మీరు పోపు పెట్టుకోవచ్చు. పోపు పెట్టుకోకుండా కూడా తినొచ్చు. మా ఇంట్లో వాళ్ళైతే దీన్ని కొబ్బరి చట్నీతోని పోల్చారనమాట. కొద్దిగా సేమ్ టు సేమ్ టేస్ట్ అనేది.